హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఒంటిపూట బడులు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఎన్ని రోజులు ఉంటాయి, దీని తర్వాత వేసవి సెలవులు ఎప్పటి నుంచి ఉండబోతున్నాయని కూడా ఈ వీడియోలో ఫుల్ క్లారిటీతో చెప్పబోతున్నాను. ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే విద్యార్థులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా, రిజల్ట్స్, జాబ్స్, ఇంకా విద్య ఎడ్యుకేషన్ సంబంధించిన అన్ని అప్డేట్స్ వచ్చినా మీకు తెలియజేస్తుంటాను మన ఛానల్ ద్వారా. సో ప్రతి ఒక్కరు ఇప్పుడే ఛానల్ చూస్తూ వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఒంటిపూట బడులు అలా సమ్మర్ హాలిడేస్ ఎప్పటి నుంచి ఏంటి అనేది కాస్త తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే ఛానల్ ఫాలో అవ్వలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుండే. అయితే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఏపీలో ఎండల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో మార్చి పదిహేను నుంచి ఒంటిపూటల బడులు నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. వారం రోజుల నుంచి రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో పగటిపూట ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీలు పైబడే నమోదవుతున్నాయి. దీంతో మార్చి మొదటి వారం నుంచే ఒంటిపూటల నిర్వహణకు అనుమతి ఇవ్వాలని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరుతున్నా దీనిపై విద్యాశాఖ ఎలా స్పందించిందో చూడాలి. కానీ మొదటి వారము ఇంకా ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే త్రీ ఫోర్ డేస్లో ఫస్ట్ వీక్ కంప్లీట్ అయిపోతుంది. సో ఇకపోతే చూస్తే కనుక మార్చి పదిహేను నుంచి ఒంటిపూట బడులు అయితే ఇవ్వనున్నారు. ఈ ఒంటిపూటల బడులు వచ్చేసరికి మినిమం ఒక వన్ మంత్ అనే పెడతారు కాబట్టి మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పదిహేను వరకు ఈ ఒంటిపూటల బడులు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఏప్రిల్లో మూడో వారం నుంచి మనకు సమ్మర్ హాలిడేస్ ఇచ్చే అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. అంటే ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి జూన్ పన్నెండు పదమూడు తారీఖు వరకు ఈ యొక్క సమ్మర్ హాలిడేస్ పెట్టడానికి ప్లాన్లో ఉన్నట్టుగా నిపుణులు చెప్తున్నారు. అఫీషియల్గా ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే కన్ఫర్మ్ కాలేదు సమ్మర్ హాలిడేస్. సో మార్చి పదిహేను నుంచి అయితే మాత్రం ఏపీలో ఒంటిపూట బడులు అయితే నిర్వహిస్తున్నారు అనేది కాస్త నిపుణుల నుంచి వచ్చినటువంటి ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో చూద్దాం సమ్మర్ హాలిడేస్ ఏమైనా ఇంకా పెంచేసి పెడతారా ఏంటనేది ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ చూద్దాము. అలాగే స్కూల్స్, కాలేజీకి సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే అప్డేట్స్ మీకు తెలుసుకోవాలనుకున్నా కూడా మన ఛానల్ మీకు వస్తూ ఉంటాయి. దయచేసి చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. తోటి విద్యార్థులు వెంటనే ఫార్వర్డ్ కొట్టండి. మార్చి పదిహేను నుంచి ఒంటిపూట బడులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో వీడియో మీకు ఉపయోగపడింది కదా, ఉపయోగపడితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ ఫాలో అవుతుండండి. జై హింద్.